స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడు మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి ఆర్థిక శుభాలున్నాయి. దైవబలం కాపాడుతుంది. విశ్వాసంతో పనులు ప్రారంభించండి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఆర్థిక పురోగతి సాధిస్తారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. తగినంత విశ్రాంతి ఉండకపోవచ్చు. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. అనుకున్నట్లుగానే ఫలితాలుంటాయి. మీకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వేగవంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. మందగించిన వ్యాపారం మెరుగుపడుతుంది. కావలసిన సంపద లాభాల వల్ల ధైర్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామి పిల్లల నుంచి సంతృప్తికరమైన వార్తలు వింటారు. మనసులో ఆనందం ఉంటుంది. అధిక శ్రమ అవసరమవుతుంది. స్థిరత్వం వస్తుంది. వృత్తిలో పట్టు లభిస్తుంది. ముఖ్య విషయాల్లో ఆత్మీయులను సంప్రదించండి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆర్థిక ఫలితాలు మిశ్రమం. ఉద్యోగ వ్యాపార రంగాల్లోని వారికి సత్ఫలితాలు అనుభవానికి వస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. సంతానం నుంచి శుభవార్త వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ధనచింతన ఉంటుంది. కోర్టు కేసులు పరిష్కారమవుతాయి. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. తగినంత విశ్రాంతి ఉండకపోవచ్చు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్య వ్యవహారాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వేగవంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మందగించిన వ్యాపారం మెరుగుపడుతుంది. లాభాల వల్ల ధైర్యం పెరుగుతుంది. జీవిత భాగస్వామి పిల్లల నుంచి సంతృప్తికరమైన వార్తలు వింటారు. మనసులో ఆనందం ఉంటుంది. అధిక శ్రమ అవసరమవుతుంది. స్థిరత్వం వస్తుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. గౌరవ మర్యాదలు లభిస్తాయి. అన్ని విధాలా సుఖాన్ని పొందుతారు. స్త్రీలతో అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగంలో అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ముందుకు పోతారు. కోర్టు కేసు మీకు అనుకూలంగా ఉంటుంది.
కళా సాహిత్య రంగాల వారికి బాగుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మెరుగైన ఆర్థిక పరిస్థితికి అరటి చెట్టు మొక్కను నాటండి మరియు పూజించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.